మమ్మీ హాయ్ చెప్పరా. వెరీ గుడ్, మా చిన్న తల్లి బబ్బున్నది.
నే హాయ్ నేను చెప్పాలట.
హాయా,
నేను చెప్తే
హాయ్ చెప్పరా mummy. Very good. Okay friends, ఈరోజు అంటే మా అత్తమ్మ ఓ త్రీ డేస్ క్రితం ఊరెళ్ళి వచ్చింది. ఊరెళ్ళి వచ్చేటప్పుడు ఏం చేసిందంటే, శైలు అది తీసుకురా. మా అత్తమ్మకి చెప్పిన, అత్తమ్మ వచ్చేటప్పుడు కాదర్వల్లి సార్ డైట్ అని చెప్తే, అంటే నార్మల్గా ప్రతి ఒక్కరి ఆహార విధానం అది ఇంకా సిరిధాన్యాలు అని చెప్పేసి సార్ బాగా ప్రమోట్ చేసింది కదా, చెప్పింది కదా. ప్రమోషన్ అంటే పెయిడ్ ప్రమోషన్ అట్లా ఏం లేదు, అందరికి చెప్పింది కదా సిరిధాన్యాలు తింటే హెల్త్కి మంచిది, అందరు కంపల్సరీ. ఏమైంది బలిందా?
బల్లే చిన్నపిల్ల
చిన్న పిల్లనే అది తెలిసి తెలియక దీంట్లో పడ్డది, దాన్ని చూసి కూడా భయపడితే ఎట్లనే. హే బా హే బా, ఎక్కడ పైసలు ఉన్నాయా దీంట్లో? తీసుకో. ఎక్కడ పోయినాయి బల్లి పిల్ల? పోయింది పట్టు. పెట్టు, అన్నీ తీసుకో. ఇంకా
నీ నీవేంది సజ్జలు కదా,
ఇందులోనే మొత్తము ఒక ఫైవ్ కేజీస్ సిరిధాన్యాలు తీసుకొని వచ్చిందనమాట.
సేమ్ అన్నీ ఒకటేలాగా ఉన్నాయి, పురుగులు పట్టింటాయి
అందుకనే పేరు రాపేసి దాంట్లో చిట్టి రాసి ఎంత రేట్ అనేది కూడా వేపించుకొని తీసుకొచ్చినాం అనమాట.
మన ఇంట్లో. ఇవే ఇవి అనుకుంటా, మన ఇంట్లో ధాన్యాల ఇవే అనుకుంటా. బకెట్ నిండా ఉంటే పాడేసినాం మనం, మేము తినాలి.
ఇది అనమాట.
పైసలు బాగున్నాయి ఇంకా.
సరే పెట్టాడు సైడ్కి పెట్టి. కానీ ఇదిగోండి ఇవన్నీ సిరిధాన్యాలు. ఇది ఒకటి సైడ్కి పెట్టేసి దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం.
ఇవేమి దీని చేసుకుంటున్నాను.
ఇవన్నీ సిరిధాన్యాలు, ఐదు రకాల సిరిధాన్యాలు. ఐదు రకాలని మొన్న మా అత్తమ్మ ఊరు వెళ్ళినప్పుడు తీసుకురాతామంటే తీసుకొచ్చేసింది అనమాట. ఇందులో చిన్న చిన్న పురుగులు పడ్డట్టున్నాయి, చేయాలి ఇవి.
పురుగులు ఏంటి
నల్లదిగో
ఏ పురుగులు చూసుకోండి చూసుకొని చేసుకో.
సర్లే లోకం చేద్దాం అది. ఇది అనమాట. మొత్తం అయితే ఐదు సిరిధాన్యాలు తీసుకొచ్చినాము. వీటిలో ఇగో ఇట్లా పేరు రాసి ఇందులోన ఏది ఎంత రేట్ అనేది కూడా వేపించి తీసుకొచ్చేసినాం అనమాట.
ఏంది
ఇది ఓపెన్ చేయి, ఓపెన్ చేసి ఏది ఎంత రేట్ అనేది కూడా చూడు, చేసి మళ్ళీ దాంట్లోనే పెట్టేసేయి. ఏం పేరు దాంట్లో పేరు?
అండుకూరలు రెండు వందల నలభై రెండు వందల నలభై.
అబ్బో, మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఫుడ్ అనమాట ఇది మనకి. పెట్టేసేయి. ఇది ఒకటి టూ ఫార్టీ. మిగతా ఎంత ఉందో చూద్దాము.
దీని ఎట్లా అనుకుంటారు బాబా సన్నగా
నువ్వు పెట్టేసి తర్వాత మాట్లాడుకుందాం అదల్లా. ఫస్ట్ రేట్లు చెప్పు.
అరే
అండుకు అండుకూరలు ఒకటి టూ ఫార్టీ కదా. ఇంకా ఓ మమ్మీ పైసా ఒకటి. అదేంది అరికలా
ఏడుంది
చిట్టి ఉంటుంది. అబ్బో తీ తీ మమ్మీ చించేస్తుంది. శైలు తీసేయి.
ఇవి అరకలు, ఇవి వంద రూపాయలు.
పెట్టు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ చేయాలి కూడా. అరికెలు వంద రూపాయలంట. సైడ్కి తర్వాత కడతా పక్క.
అవి రేట్ ఎక్కువ ఉన్నాయి కదా. ఇవి
అదెంత? ఓ మమ్మీ ఆగురా.
సా ఇది సామెలు ఏమంటారు, నూట ఇరవై.
నీకు శామలు నూట ఇరవై పెట్టు.
ఇది ఊదలు వంద.
ఊదలు వంద,
ఇదేంటి కొర్రలు, కొర్ర బియ్యం అరవై.
అరవై రూపాయలు. కొర్రలేమో అరవై, అండు కొర్రలేమో రెండు వందల నలభై.
కాదు ఎందుకు ఇంత రేటు ఇవి, ఇవన్నీ ఎంత తక్కువ?
ఏమో ఇంకా అట్లా డిసైడ్ చేసింది మనకు తెలియదు ఇంకా అది.
చూసిగా వీడియో చెప్పురాలేదు. అంటే అది ఎక్కువ క్వాలిటీ ఎక్కువ ఉంటుందా, దానివల్ల ఎక్కువ రేటు.
అదే అనమాట. ఉండొచ్చు ఇంకా ఉన్నందుకే కదా, లేకపోతే పంట తక్కువ వస్తాయా లేకపోతే క్వాలిటీ ఎక్కువ తింటే ఎక్కువ ప్రయోజనాలు మనకు తెలియదు. దా మమ్మీ. అదే అనమాట.
దీంతో రొట్టెలు చేద్దామా?
చేద్దాం తర్వాత పిండి పట్టించుకొని చేద్దాం ఇవి కూడా అవి కూడా. కానీ ఇది మొత్తమే అయితే సిరిధాన్యాలు అయితే తెప్పించిన ఒక కేజీ కేజీ తీసుకొని వచ్చిందనమాట మా అత్తమ్మ. నార్మల్గా అయితే ఇంటి దగ్గర ఇప్పుడు రాగులతో నా అమ్మలి సంకటి కొంచెం దూరం పెట్టి ఇంకా కవర్లు పెట్టేసి దాన్ని సైడ్కి పెట్టేసి ఆ బిడ్డ వస్తూనే ఉంటుంది. ఇంకా రాగులతోన అమ్మలి నార్మల్గా సంకటి జొన్నలతో రొట్టెలు చేసుకొని ఇప్పుడైతే ప్రస్తుతానికి అదే వాడుతున్నాము డైలీ. ఈవినింగ్ టైంలో రొట్టెలు చేయడం, మార్నింగ్ టైంలో అమ్మలి అప్పుడప్పుడు సంకటి కూడా వేసుకొని తింటున్నాము. ఇంకా వీటిని కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి తీసుకొచ్చినాము. అంటే హండ్రెడ్ అయితే కొంచెం అటు ఇటుగా ఓకేలే కానీ మరీ టూ ఫార్టీ ఉంది అది, దాన్ని కొంచెం తగ్గించి కొంచెం వాడితే చూడాలి. చూద్దాం ఒకసారి తెచ్చి తింటే మంచిదే కొంచెం హెల్త్ పరంగా. ఎప్పుడైనా ఒకసారి చిన్న ఇష్యూ ఏదైనా అయినా కూడా హాస్పిటల్కి వెళ్తే ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ ఈజీగా అయిపోతాయి. అది టోటల్గా నాకు ఆ ఫైవ్ కేజీస్కి సిక్స్ ట్వంటీ రూపీస్ అయినాయి. ఇప్పుడు అది ఒక ఫైవ్ కేజీస్ కాబట్టి మనం డైలీ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా కూడా మస్తు రోజులు వస్తాయి. మూడు రోజులు మూడు రోజులు అంటే ఓ అటు ఇటుగా పదిహేను ఇరవై రోజులు వస్తాయి. చూద్దాం, పదిహేను ఇరవై రోజులు అంటే రోజుకి ఎంత పడుతుంది మమ్మీ? రోజుకు ముప్పై రూపాయలు కూడా పడదు కదా మమ్మీ? పడదు కదా, నీకు తెలుసా?
పండుగ పక్క అయిపోయింది రెండు రోజులు.
మా చిన్న తల్లికి ఫీవర్ వచ్చింది, తగ్గిపోయింది ఇప్పుడు అడిగితే మళ్ళీ కొంచెం నలతగా ఉంది. మా పండుగ గడిపోయి మా చిన్నోడైతేనేమో తగ్గుతలేడు ఆడైతే.
లైట్ వచ్చిందండి.
మమ్మీ ఫ్లాష్ ఆన్ అయిందేమ్రా ఆటోమేటిక్గా, మరి చీకటి అయితే అదే ఆన్ అయిపోయింది ఇంకా ఫ్లాష్. ఓకే ఫ్రెండ్స్, అది ఇంకో విషయం ఏంటంటే ఈ అమ్మలిని అంటే నార్మల్గా వాటిని వండుకోవడానికి మామూలుగా గిన్నె కన్నా కుండ అయితే బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి నేను కుండ కూడా తీసుకొచ్చి ఒక త్రీ డేస్ ఇందులో వాటర్ పోసి అంటే డైలీ వాటర్ చేంజ్ చేస్తున్నా. అందులో కొంచెం లైట్గా మట్టి స్మెల్ లాగా అట్లా వస్తుంది కదా, అది పోయిన తర్వాత ఒకసారి నార్మల్గా ఏదన్నా అంటే అమ్మల్లాగా లైట్గా కుక్ చేసి దాన్ని కొంచెం మట్టి వాసన లాగా వస్తే తర్వాత ఇంకా నార్మల్గా ఏదైనా కుక్ చేసుకోవచ్చు అని చెప్పిండ్రు వాళ్ళు. అందుకని చెప్పేసి కొద్దిగా మట్టి వాసన పోవడానికి అని చెప్పేసి అట్లా చేసిన.
కదా
ప్రస్తుతానికైతే మా సిరిధాన్యాల వంటలు రెడీ చేయడానికి అని చెప్పేసి ఒక కుండ, తర్వాత సిరిధాన్యాలు అయితే రెడీగా ఉన్నాయి.
అటు చూపే
ఓంది మమ్మీ, ఏందిరా ఎల్కనా ఏడరా కీ కీ అన్నదా? అమ్మా మా చిన్న తల్లి చూడండి ఎల్క కీ కీ అన్నదంట. అది విషయము. ఇంకో విషయం ఏంటంటే ఒకసారి చూద్దాము. నా మొన్న చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గరికి వెళ్ళి చేసినామని చెప్పేసి మొన్న పోస్ట్ పెట్టినాం కదా, అక్కడికి వెళ్ళినందుకు అక్కడ అక్కడికి వెళ్ళి ఒక భగవద్గీత బుక్ కూడా తీసుకొచ్చిన.
అది తీసుకో
ఓ మమ్మీ పాపనా? అమ్మో మా పాపను కూడా చూపించమంటుంది మా చిన్న తల్లి.
పాపనాడు చూపి
ఓకే మమ్మీ చూపించిన. ఇగో అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక భగవద్గీత బుక్ కూడా తీసుకొచ్చేసిన అనమాట. అంటే ఎప్పటి నుంచో చదువుదాం చదువుదాం అని ఉన్నది నాకు.
ఉండాలి ఇక్కడ ఇక్కడ
సరే అని చెప్పేసి తీసుకొచ్చుకుందాం అనుకున్నా. కానీ ఒకసారి కొంచెం ఒక పెద్ద అయిన నోటి నుంచి భారీ డైలాగ్ విన్నా, హిందూ అనేతోడు పక్కా భగవద్గీత చదవాల్సిందే అని చెప్పేసి అన్నాడు. అంటే అది కొందరికి నచ్చకు నచ్చ నచ్చొచ్చు నచ్చకపో తర్వాత విషయం. కానీ నేనైతే అమ్మ కంపల్సరీ తీసుకొచ్చి చదవాలి అంటే ఎప్పటి నుంచో నాకు కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉంది, దానికి తోడు చదవాలని చెప్పేసి తీసుకొచ్చుకొని స్టార్ట్ చేసిన చదవడము. చూద్దాం ఎన్ని రోజులు పడుతుందో మొత్తం కంప్లీట్ కానీకి. అంటే ఒక కంప్లీట్ కావడం కాదు మనకు ముఖ్యమైనది, ఇంకో విషయం బాగా అర్థం కావాలి. అది కొంచెం నార్మల్ లాంగ్వేజ్ కన్నా కొంచెం మనకు కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది, కొంచెం దైవిక భాష కదా, అందుకని చెప్పేసి కొంచెం అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, అర్థం చేసుకుంటూ చదవాలన్నమాట. ప్రస్తుతానికి అయితే స్టార్ట్ చేసిన మా చిన్న తల్లులతోన. ఇంకా చెప్పు శైలు,
ఏముంది, నేను ఎప్పుడు స్టార్ట్ చేస్తాను నాకైతే నువ్వు అని అంటున్నావు కానీ ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అనిపిస్తుంది నాకు.
ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అనిపిస్తుందా?
స్టార్టింగ్ అంటే మనం అంబలి అది చేసుకుంటాం కాబట్టి బాగానే ఉంది.
ఆవు ఆవు మమ్మీ, ఆవు మమ్మీ, ఆవు మమ్మీ చిన్న తల్లి ఇగో చూపించా. ఇగో నార్మల్గా అయితే రోజు ఇట్లా రాగులతోన అమ్మలు చేస్తుంది శైలు. ఈ ఈ అమ్మలు అయితే తాగుతున్నాము. వీటితో పాటు త్రూ
ఆ గ్లాస్
ఇగో ఇందులో ఉన్నాయి చూడు మమ్మీ త్రూ తావు. ఇవి మంచినీళ్ళేగా తావు మమ్మీ.
మంచిగా
ఎట్లాగో అవి తాగుతున్నాం కదా, దానికి తోడు ఇవి తాగితే ఇంకొంచెం ఇమ్యూనిటీ పవర్ బాగా వస్తుంది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చిన్న చిన్న విషయాలకు నలతగా ఉండదని చెప్పేసినారు. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం సీజన్ చేంజింగ్ కూడా చేంజింగ్ కూడా కదా, ఇటువంటి టైంలో కొంచెం వైరల్ ఫీవర్స్, జలుబు, తర్వాత దగ్గులు అటువంటివి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
పండుగ స్టార్టింగ్ ఉంది దెబ్బ కొట్టింది.
<laughs> అందుకని చెప్పేసి కొంచెం ముందు జాగ్రత్తకి ముందే ఖర్చు పెడితే తర్వాత ఇబ్బందులు ఉండవు అనమాట. అందుకని చెప్పేసి తెప్పించిన. ఓ మమ్మీ నువ్వా దా, అదే అనమాట విషయం. ఫైనల్గా మొత్తం అయితే సిరిధాన్యాలతో అంబలి సంకటి చేసుకొని తినడానికి అని చెప్పేసి ప్రిపేర్ అయిపోతున్నాం మేము. చింతలు ఇంకా బాయ్ చెప్పరా మమ్మీ, ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో కంప్లీట్ అయిపోయింది. బాయ్ చెప్పు మమ్మీ. ఏం చేస్తావురా నువ్వు? బాయ్ చెప్పు మమ్మీ, అక్క చెప్తలే, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు mummy.
బాయ్ చెప్పినా నువ్వు చెప్పినా bye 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 bye.
చెల్లితనగా బాయ్ చెప్పు, చెల్లితనగా బాయ్ చెప్పు మమ్మీ.
బాయ్ చెప్పినాను, బాయ్ చెప్పు, బాయ్ చెప్పినానా, బాయ్ చెల్లి.
చెల్లికి పప్పి మమ్మీ, చెల్లికో పప్పి మమ్మీ.
ఓకే. ఇత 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 నాన్న ఇత నాన్న.
అబ్బో ఇక వచ్చేసి సైడ్కి వచ్చేసి. Okay friends, thank you. Next అంటే ఓ మమ్మీ నువ్వా? సరే సరే ఆగు మమ్మీ. శ్రీదానంతా నా అమ్మలు చేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఓమైందిరా నేనా?
నాను
నేను కనిపించాలనా? సరే సరే, నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
నిన్ను ఈసదంటామే.
Okay friends, thank you, bye.